ఎడమ కాలువకు నీరు రాకపోవడం వల్ల రైతులు చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో గ్రామాన్ని విడిచి వలస వెళ్ళడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ ప్రభుత్వం రైతులకు, వలస కూలీలకు గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పనిని చూపించి, అదేవిధంగా వ్యవసాయాన్ని గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద దాంట్లోకి అనువదించి ఉపాధి హామీని ఇక్కడనే వలసలను నివారించుటకు ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. అదేవిధంగా మా గ్రామ సమస్యలు ఏంటి అనగా సీసీ రోడ్లు మాకు చాలా తక్కువగా ఉన్నాయి సీసీ రోడ్లు. అదేవిధంగా మాకు కొంచెం డ్రైనేజీ వ్యవస్థ కూడా కొంచెం అది మోరీలు, సీసీ మోరీలు కట్టిస్తే, డ్రైనేజ్ కట్టిస్తే బాగుంటుందని మాకు గౌరవనీయులు సర్పంచ్ గారిని, సంబంధిత అధికారులను కోరడం జరుగుతున్నది. అదేవిధంగా బ్యాంకు రుణాలు ఒకటేసారి సెటిల్మెంట్ చేసి ఉన్నట్టయితే రైతులకు మేలు జరిగేదిగా భావిస్తున్నాము. నాలుగు విడతలుగా గవర్నమెంట్ మాఫీ చేయడం వలన రైతులు పావలా పావలా అని, వడ్డీ పావలా పావలా అని ఇది చేసుకుంటా నాలుగు సార్లు మాఫీ చేయడం వలన రైతులు దాన్ని లబ్ధి పొందలేకపోతున్నారు. అదేవిధంగా ఒక మళ్ళీ నాలుగు సార్లు సెటిల్మెంట్ వడ్డీ మాఫీ చేయడం వలన రైతు బ్యాంకు వారు వడ్డీ వేయడం జరుగుతున్నది. రైతులకు వడ్డీ వేయడం జరుగుతున్నది. దాన్ని ఈ ఒకేసారి వడ్డీ రైతులకు రుణమాఫీ చేయడం వలన రైతులకు ప్రయోజనం చేకూర్చినట్టు అవుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని సంబంధిత బ్యాంకు వారైనా, అధికారులైనా, వ్యవసాయ శాఖ వారైనా ఇది రైతులకు దృష్టిలో పెట్టుకొని ఒకేసారి రుణమాఫీ చేస్తే చాలా బాగుంటుంది.